సురక్షితం నేచురల్ నుంచి సుప్రియ శ్రీకాంత్ గారు వారి యొక్క ప్రొడక్ట్ను తీసుకొచ్చారు. వాటి వివరాలు వారు వివరిస్తారు.
కు స్టాల్ సభ్యులకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ నమస్కారములు. మాది Surakshitham Naturals seven four one six three nine four five nine four number. Surakshitham Naturals మేము ఎందుకు పెట్టామంటే, మనందరికీ న్యాచురల్ ప్రోడక్ట్స్ కావాలి. అంటే న్యాచురల్గా తయారైనటువంటి, ఏ రకమైన విషపూరిత రసాయనాలు లేనటువంటి స్వచ్ఛమైనటువంటి ఆహారం కావాలి ఫస్ట్. ఆ ఆహారం కావాలని చెప్పి మనం అందరం కోరుకుంటూ ఉంటాం. అలాగే మనం వేసుకునే బట్టలు కూడా ఏ రకమైన విషపూరిత కెమికల్స్ లేకుండా తయారైనటువంటి మంచి వస్త్రాలు వేసుకోవాలని కోరుకుంటూ ఉంటాం. స్టాల్ పెట్టిన వాళ్ళు కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళం కానీ అందరం ఈ సహజమైనటువంటి వస్తువులు కావాలి అని కోరుకుంటూ మనం ఇక్కడికి వస్తున్నాం. కానీ ఈ తయారయ్యేటువంటి ప్రాసెస్లో ఏమవుతుందంటే, ఒక సహజమైనటువంటి మొక్క బర పెరగాలి అంటే దానికి స్వచ్ఛమైనటువంటి నీళ్లు కావాలి, స్వచ్ఛమైనటువంటి గాలి కావాలి, స్వచ్ఛమైనటువంటి ఎరువు కావాలి. కానీ ఇప్పుడు ప్రకృతిలో మనకు అది చాలా కొరవవుతుంది. ఎందుకంటే దానికి కారణం మళ్ళీ మనమే. ఈ ప్రకృతిలో, ఈ వాతావరణంలో, ఈ నీటిలో, ఈ కాలువల్లో, చెరువుల్లో కూడా మనం ప్రతినిత్యం మనమే కలుషితం చేస్తున్నాం. మనం రోజు కలుషితం చేసి మరలా మనం ఏమంటున్నామంటే నాకు స్వచ్ఛమైన ఆహారం కావాలి అంటాం. అది ఎలా సాధ్యమవుతుంది? ఉదాహరణకి ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటే, మనం పొద్దున లేచిన దగ్గర నుంచి బ్రష్ చేసుకోవడానికి ఏం వాడుతున్నాం చూసుకుంటే ఒక కెమికల్ వాడతాం, అంతేగాని వేపలు వాడం. అలాగే స్నానం చేయడానికి చూసుకుంటే విషపూరితమైన కెమికల్స్తో ఉండేటువంటి సబ్బులు వాడతాం, అంతేగాని సున్నిపిండి వాడం, ఇంకా న్యాచురల్గా తయారయ్యేటువంటి వేరే ఏ వస్తువు వాడం. ఆ తర్వాత గిన్నెలు కడుగుతానికి వెళ్తే అక్కడ కూడా ఒక కెమికలే తీసుకెళ్ళి వాడతాం. ఆ గిన్నె తోముతాం, అది ఎంత విషం తయారవుతుందో ఆ విషమంతా కూడా మళ్ళీ డ్రైనేజ్ నుంచి వాటర్లోకి, మళ్ళీ బయట ఉన్నటువంటి కాలువల్లోకి, నదుల్లోకి వెళ్తుంది. అట్లాగే స్నానం చేసిన తర్వాత, అట్లాగే షేవింగ్ చేసుకున్న చివరికి, ఇక తర్వాత బట్టలు బట్టలు వాషింగ్ మిషన్లో వేసి బట్టలు బట్టలు శుభ్రం చేసుకున్న, సబ్బుతో కడి శుభ్రం చేసిన, ఇవన్నీ అన్నీ ఏం చేసినా కానీ ప్రతి వస్తువు నుంచి కూడా, ప్రతి ప్రక్రియ నుంచి కూడా మనం విషపూరిత రసాయనాలే వదులుతున్నాం రోజు. అంతేకాకుండా ఈ కెమికల్ బో బేస్డ్ వస్తువులు తయారు చేయడానికి కూడా ఫ్యాక్టరీల్లో తయారు చేసే ప్రాసెస్లో కూడా బోల్డంత కెమికల్స్ తయారవుతుంటాయి. ఇవన్నీ ఎక్కడికి వెళ్తాయి? మళ్ళీ నదుల్లోకి వెళ్తాయి. ఈ నదుల్లోంచి నీళ్లతోనే మన పంటలు పండిస్తారు. ఈ పంటలు పండించిన వాటిల్లో ఈ రసాయన విషపూరిత రసాయనాలన్నీ మళ్ళీ ఆ పంటల ద్వారా ఆహారంలో ప్రవేశిస్తాయి. ఆహారం మళ్ళీ మనం తింటాం.
ఒక రైతు న్యాచురల్గా ఎంత కష్టపడి ప్రయత్నం కష్టపడి అయినా సరే న్యాచురల్గా తయారు చేద్దామన్నా వర్షం పడింది, మనమన్నీ ఈ విషపూరిత కెమికల్స్ అన్నీ మనం భూమి నదుల్లోకి చెరువుల్లోకి వదిలాం. ఆ చెరువుల్లో నుంచి అది ఆవిరయ్యి మేఘాల రూపంలోకి వెళ్తుంది. ఆ మేఘాలు వర్షించినప్పుడు ఆ మేఘాల్లో ఉన్నటువంటి మేఘాల్లో ఉన్నటువంటి విషపూరితమైన కెమికల్స్ యాసిడ్ రెయిన్ లాగా పొలాల్లో పడతాయి. ఒక రైతు ఎంత నేచురల్గా తయారు చేద్దాం అనుకున్నా ఆ వర్షం నీళ్ళల్లో ఉన్నటువంటి యాసిడ్ కెమికల్స్ వలన అది న్యాచురల్గా తయారవదు. అందువలన మేము ఆలోచించింది ఏంటంటే, మనం కూడా మనం ప్రతినిత్యం వాడేటువంటి వస్తువుల్లో కూడా కెమికల్స్ లేనంత లేకుండా సాధ్యమైనంత నేచురల్ ప్రోడక్ట్స్ వాడుతూ ఉంటే మనం తినే వస్తువులు కానీ, మనం వేసుకునే బట్టలు కానీ, మనం క్లీనింగ్ చేసేటువంటి క్లీనర్స్లో కానీ కెమికల్స్ లేకుండా పూర్వీకులు ఎలా అయితే వాడారో అలా హార్మ్ఫుల్ కెమికల్స్ లేకుండా నేచురల్ వస్తువులతో చేయాలని చెప్పేసి మా ప్రయత్నం మొదలుపెట్టాం. ఆ క్రమంలో భాగంగా మేము washing machine liquid, dish washing liquid, ఇంకా ఫ్లోర్ క్లీనరు ఇవన్నీ తయారు చేసామన్నమాట. ముందుగా డి డిటర్జెంట్ లిక్విడ్, ఇది బయో ఎంజైమ్స్తో తయారు చేసినటువంటి డిటర్జెంట్ లిక్విడ్. ఈ బయో ఎంజైమ్ ప్రాసెస్ అంటే నిమ్మకాయలు బెల్లంతో మూడు నెలల పాటు ఫర్మెంటేషన్ చేస్తే మనకి బేస్ బయో ఎంజైమ్ ఏర్పడుతుంది. ఎంజైమ్ అంటే క్లీన్ చేసేటువంటి ఒక కారకం, ఒక కెమికల్ లాంటిది. అది హార్మ్ఫుల్ కెమికల్ కాదు, న్యాచురల్గా తయారైనటువంటి బయో ఎంజైమ్. ఆ ఎంజైమ్తో మనం బట్టలు ఉతుక్కుంటే ఏదైనా సరే క్లీనింగ్ ప్రాసెస్లో డిటర్జెంట్ మన బట్టలు ఉతుక్కోవడానికి కానీ, గిన్నెలు కడగడానికి కానీ, అట్లాగే ఫ్లోర్ క్లీనింగ్ చేసుకోవడానికి కానీ ఈ బయో ఎంజైమ్ మనం ఒక బేస్గా తీసుకుంటాం. ఆ బయో ఎంజైమ్లో మనకి డిటర్జెంట్ బట్టలు ఉతకాలంటే దాంట్లో మనకు కావాల్సిన కుంకుడికాయ రసాన్ని కలుపుతాం, అట్లాగే ఫ్లోర్ క్లీనర్లో నిమ్మకాయ రసాన్ని కలుపుతాం. ఇట్లా వి వివిధ ప్రోడక్ట్స్ తయారు చేసాం. ఇది ప్యూర్ బయో ఎంజైమ్స్తో తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్. ఇవి చూడటానికి అంత అట్రాక్టివ్గా ఉండవు. ఏదైనా మంచి వస్తువు చూడటానికి అంత అట్రాక్టివ్గా అనిపించదు. దాన్ని మనం కొద్దిగా మాడిఫికేషన్ చేసుకొని కోకోనట్ ఆయిల్ బేస్తో, అది ప్యూర్ బయో ఎంజైమ్స్, బయో ఎంజైమ్స్తో మేము అంత అట్రాక్టివ్గా కనపడలేదండి, మేము అంత అట్రాక్టివ్గా లేకపోతే మేము వాడలేమండి అని మనం అనుకోవచ్చు. అలాంటి వారి కోసం మనం ఏం చేసామంటే కోకోనట్ ఆయిల్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి వాటితో ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ని తయారు చేసాం. అట్లాగే ఫ్లోర్ క్లీనర్స్ని, అలాగే గిన్నెలు కడిగే డిష్ వాషింగ్ లిక్విడ్ని తయారు చేసాం. ఈ డిష్ వాషింగ్ లిక్విడ్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, జనరల్గా బయట హార్మ్ఫుల్ కెమికల్స్తో తయారు చేసిన డిష్ వాషింగ్ లిక్విడ్ తోమిన తర్వాత ఆ గిన్నెల మీద, ప్లేట్ల మీద సన్నని పొర ఏర్పడుతుంది. ఆ సన్నని పొర అత్యంత హానికరమైనటువంటి కెమికల్స్ దాంట్లో ఉంటాయి. రోజు ఆ ప్లేట్లో అన్నం పెట్టుకొని తింటూ ఉంటాం. ఆ తిన్న ఆహారముతో పాటు ఆ కెమికల్ కూడా కడుపులోకి వెళ్తుంది. దాంట్లో క్యాన్సర్ కారక ఎంజైమ్స్, ఇంకా మనకి గ్యాస్ ట్రబుల్ వచ్చేటువంటి కారకాలు కూడా ఉంటాయి. అవి తినంగా తినంగా ఒక రోజుకి రెండు రోజులకి ఏం కాదు, ఓ సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయ్యేసరికి ఈ క్యాన్సర్ కారక ఎంజైమ్స్ మొ పనిచేయటం ప్రారంభిస్తాయి. ప్రారంభించి మెల్లగా క్యాన్సర్ వ్యాధిని కలగజేయడం చేస్తాయి. అందుకని ఎక్కడైనా సరే మన దగ్గరే తీసుకోవాలని కాదు, మీరు బయటైనా సరే ఏ ఎక్కడైనా సరే మీరు అర్జెంటుగా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ డిష్ వాషింగ్ లిక్విడ్ కెమికల్తో తయారు చేసి తీసి బయటపడేయండి. మీరు న్యాచురల్గా శనగపిండి, తర్వాత దాంట్లో కొద్దిగా కుంకుడుకాయ పొడి, తర్వాత కొంత బూడిద అవి కలుపుకొని చేసుకొని మన పూర్వీకులు చేసినట్టే చేయండి. లేదంటే ఇలాంటి ఆర్గానిక్ స్టోర్స్లోకి వెళ్ళిన చోట ఆ కెమికల్, విషపూరితమైన కెమికల్స్ లేనటువంటి డిష్ వాషింగ్ లిక్విడ్ని వాడుకోండి. ఆ తర్వాత అన్నిటికన్నా మనం ఒక భయంకరమైనటువంటి కెమికల్ని ఎప్పుడు వాడతామంటే మన టాయిలెట్స్ క్లీన్ చేసేటప్పుడు. ఈ టాయిలెట్స్ క్లీన్ చేయడానికి టాయిలెట్స్ అన్ని గారబట్టినవి, షింకులు గారబట్టినవి, తర్వాత ఫ్లో ఫ్లోర్ టైల్స్ అన్నీ గారబట్టినవి అని చెప్పేసి ఎక్కడో చీపుగా దొరుకుతుందని చెప్పి యాసిడ్ స్లర్రీతో చేసినటువంటి ఆ యాసిడ్ని కొద్దిగా కలరు ఉన్న కొద్దిగా యాసిడ్ దాంట్లో మన ఊపిరితిత్తులకు హాని కలిగించేటువంటి కెమి ఫ్లేవర్స్ని వేసి ఒక మంచి బాటిల్లో తయారు చేసి ఇస్తారు మనకి. అది మంచిదేమో అని చెప్పి మనం తీసుకొచ్చి ఈ టాయిలెట్ క్లీనింగ్లో వాడతాం. ఆ క్లీనర్ వాడినప్పుడు ఏమవుతుందంటే తలతల మెరుస్తుంది, బాగానే ఉంటుంది. కానీ ఆ వాసన పీల్చిన తర్వాత ఆ వాసన ద్వారా మనకి బాడీలోకి, ఊపిరితిత్తుల్లోకి ఆ రసాయనాలు వెళ్ళి క్రమక్రమంగా ఊపిరితిత్తులు వీక్ అవుతాయి. లంగ్స్ సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అదొక మెయిన్ కారణం. దానికి ప్రత్యామ్నాయంగా మన ఇళ్లల్లో దొరికేటువంటి సాధారణ దొరికేటువంటి నిమ్ముప్పు, సోడా ఉప్పు, వెనిగర్ లాంటి పదార్థాలతో ఈ టాయిలెట్ క్లీనర్ని తయారు చేసాం. ఈ టాయిలెట్ క్లీనర్ పౌడర్ చల్లైనా సరే క్లీన్ చేయొచ్చు, లేదంటే ఈ టాయిలెట్ క్లీనర్ని కొద్దిగా వాటర్లో కలిపి లిక్విడ్ ఫామ్లో తయారు చేసుకొని క్లీనింగ్గా వాడుకోవచ్చు. సో ఇవన్నిటి చేయటం వలన మనకేమవుతుందంటే ఈ వాసనల ద్వారా మనం ఏదైతే ఇవన్నీ మిగతా వాసనలు పీలుస్తూ ఉంటామో, నేచురల్ వాసనలు అయితే మనకి శరీరానికి మంచి కలగజేస్తాయి. బయట వాడేటువంటి ప్రతి కెమికల్, ప్రతి ప్రోడక్ట్లో కూడా ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కలుపుతున్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఏం చేస్తాయంటే లంగ్ వాసన మనం పీల్చగా పిల్లలకి, ఇంట్లో ఉన్న వృద్ధులకి, ఇంకెవరైనా పేషెంట్లు ఉన్నా, ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నా, ఎవరికైనా సరే అవి ఏమిటంటే ఈజీగా వాళ్ళని ఎఫెక్ట్ చేస్తాయి. ఎఫెక్ట్ చేసి లంగ్స్ని లంగ్స్ యొక్క కెపాసిటీని తగ్గించేసి క్రమంగా లంగ్స్కి సంబంధించిన వ్యాధులకు గురి చేస్తాయి. తర్వాత నేచురల్ పీతాంబరి. మనం అందరం ఎంతో భక్తి శ్రద్ధలతో భగవంతుని పూజిస్తాం. ఆ పూజించడానికి, దీపారాధన చేయటానికి, కడ్డీలు పెట్టుకోవడానికి, తర్వాత అట్లాగే దేవుడు ప్రతిమలు కూడా ఇత్తడి, రాగి వస్తువులతో చేసుకుంటాం. ఏ పండగ వచ్చినా, శనివారం వచ్చినా, మన ఇష్టదేవుడి యొక్క రోజు వచ్చినా ఆ వస్తువులు మనం తీసి కొంతమంది రోజు కూడా వాటిని క్లీన్ చేస్తూ ఉంటారు. ఆ క్లీన్ చేయడానికి ఏం వాడతామంటే తెలియ తెలుసో తెలియకో బయట మనకి పూజా స్టోర్లో తీసుకొచ్చినటువంటి పీతాంబరం తీసుకొచ్చేసి దాంతో క్లీన్ చేస్తాం. చివరికి దేవుడి బొమ్మలను కూడా అత్యంత విషపూరితమైనటువంటి కెమికల్స్తో క్లీన్ చేస్తాం. ఆ క్లీన్ చేసిన నీళ్ళు ఎక్కడికి అవుతాయి, ఎక్కడికి వెళ్తాయి? ఆ నీళ్ళు మళ్ళీ మన డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా మళ్ళీ ఇట్లా వాటర్ బేస్లోకి వెళ్ళి ఈ వాటర్ బేస్ అంతా నాశనం అవుతుంది. మన చేతులు కూడా పాడైపోతాయి. మనమేమనుకుంటామంటే పూజ చేసాం, మనకు బోల్డ్ అంత పుణ్యం వచ్చింది అనుకుంటాం. కానీ జరిగేది ఏంటంటే ఈ ఏదైతే ఆ విషపూరితమైనటువంటి కెమికల్స్తో కూడినటువంటి పీతాంబరితో దేవుడు విగ్రహాలని పూ కడగటం వలన, తుడవటం వలన బోల్డంత పాపం వస్తుంది. ఎందుకంటే మనం ప్రకృతి మాతను ప్రకృతి మాతకి హాని చేస్తున్నాం అనమాట, తెలుసో తెలియకో. ప్రకృతి మాతకి హాని చేసి బయటగా బయట మనం లోపలికి వెళ్ళి పూజ చేసినా పెద్ద ఫలితం ఉండదు. కాబట్టి ఇత్తడి గిన్నెలు కానీ, రాగి రాగి గిన్నెలు కానీ, లేకపోతే ఇత్తడి విగ్రహాలు, రాగి విగ్రహాలు, దేవుడికి సంబంధించిన సామాగ్రి ఏదైనా సరే చేసుకోవాలంటే మీరు నేచురల్గా ఉన్నటువంటి పదార్థాలతో క్లీన్ చేసుకోవాలి. అంటే మనం పూర్వకాలం చింతపండుని బాగా చింతపండుని మగ్గబెట్టిన తర్వాత దాంతోనే క్లీన్ చేసేవాళ్ళు, లేకపోతే నిమ్మకాయ పౌడర్తో అన్న నిమ్మకాయలు తొక్కలతోనే చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు ఆ ఫెసిలిటీ లేదు, మేము అలా చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా నేచురల్ పీతాంబరి అని చెప్పి మేము తయారు చేసాం. దీంట్లో కూడా పెద్ద రహస్యం ఏం లేదు. ఏంటంటే నిమ్మకాయలు, ప్యూర్ నిమ్మకాయలు తీసుకొని బాగా ఎండబెట్టి దాని పౌడరు, అట్లాగే వట్టివేరు పౌడరు, అలాగే కుంకుడుకాయ పౌడరు, వీటన్నిటిని కావాల్సిన మిక్సర్లో కలిపి ప్యాకెట్ లాగా తయారు చేస్తాం, రెడీమేడ్గా యూజ్. దీన్ని తీసుకొని వెళ్ళి మనం ఇత్తడివి, రాగివి అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. దీని ఇలా చేసుకుంటే ఏమైందంటే మన చేతులకి హానికరం అవ్వదు, ప్రకృతికి ప్రకృతి మాత్రం కూడా మనము మేలు చేసిన వాళ్ళం అవుతాం.
మీ న్యాచురల్ క్లీనర్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే స్టాల్ నెంబర్ ఫార్టీ నైన్ అండి, సురక్షితం న్యాచురల్స్. మా ఫోన్ నెంబర్ వచ్చేసరికి seven four one six three nine four five nine four, Nagole అండి. Seven four one six three nine four five nine four, Surakshitam Naturals, Nagole. మీకు ఎవరికన్నా కావాలంటే హోమ్ డెలివరీ కూడా చేస్తాం, కొరియర్ త్రూ కానీ ర్యాపిడో కానీ ఇలాగో సిటీలో ఉన్న వాళ్ళకి కానీ ఎక్కడికైనా సరే మేము కొరియర్ కూడా చేయగలుగుతాము. ఇంకొకటి మా ప్రొడక్ట్స్ వచ్చేసరికి న్యాచురల్ క్లీనర్స్తో పాటు hair care and skin care products కూడా ఉన్నాయి. Hair care and skin care అంటే ఇప్పుడు అందరికీ జుట్టు రాలే సమస్య ఒకటి అందరికీ ఉన్నది, ప్రతి ఒక్కళ్ళకి వైట్ హెయిర్ అని వస్తుంది. ట్వంటీ ఇయర్స్ నుంచే వైట్ హెయిర్ స్టార్ట్ అయిపోతుంది కొంతమందికి. ఎందుకు అంటే ప్రజెంట్ ఉన్న పొల్యూషన్, స్ట్రెస్, మనం తీసుకునే ఫుడ్లో ఉండే ప్రాబ్లమ్స్, న్యూట్రిషన్ ఎఫెక్ట్, ఇవన్నీ కలిపి మనకి హెయిర్ ఫాల్ అనేది, హెయిర్ గ్రోత్ అనేది తగ్గిపోయి స్ట్రెస్ వల్ల కూడా హెయిర్ వైట్ హెయిర్గా ఫా మారిపోతూ ఉంటుంది. వాటికి మేము హెయిర్ కేర్ కిట్గా హెయిర్ హెయిర్ ఆయిల్ మీరు ఇంట్లోనే తయారు చేసుకునేందుకు మేము వీటికి హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాల్ కంట్రోల్కి, డాండ్రఫ్కి, వీటన్నిటికీ ఉపయోగపడేలా ఈ కిట్ అనేది తయారు చేసాము. డ్రై ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ సిక్స్టీన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇవి వా వన్ లీటర్ కోకోనట్ ఆయిల్లో one fifty grams castor oil అంటే ఆముదం, కోకోనట్ ఆయిల్, ఆముదము ఈ రెండు కలిపి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఒక ట్వంటీ మినిట్స్ మీరు సిమ్లో పెట్టి మరిగించుకుంటే మీకు కావాల్సిన హెయిర్ హెయిర్ ఆయిల్ రెడీ అయిపోతుంది. మీరు మీ ఇంట్లోనే తయారు చేసుకొని సురక్షితంగా వాడుకోవచ్చు. లేదా మేము తయారు చేసుకోలేము అనుకుంటే మా దగ్గర ఇవే ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన హెయిర్ ఆయిల్ కూడా ఉంటుంది. దీనివల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ స్ట్రెంథనింగ్ ఉంటుంది, హెయిర్ రీగ్రోత్ ఉంటుంది. ఇంకొకటి వీటన్నిటికీ ఈ హెయిర్ ఫాల్ కంట్రోల్కి ఇంకొకటి ఇమీడియట్గా తగ్గాలి అనుకున్న వాళ్ళకి హెయిర్ హెర్బల్ హెయిర్ ప్యాక్ అనమాట. దీంట్లో వచ్చేసరికి భృంగరాజు, ఇట్లా హెర్బల్స్ భృంగరాజు, ఆమ్లా, షీకాకాయ, మేతి, వేప, తులసి, హైబిస్కస్ లీఫ్, హైబిస్కస్ ఫ్లేవర్, ఇలా ట్వెల్వ్ ఇంగ్రీడియంట్స్ కలిపి మేము ఇది పౌడర్గా ప్యాక్ తయారు చేసాము. దీన్ని పెరుగులో కలుపుకొని లేదా నిమ్మకాయ పిండి ఇవి తలకి అప్లై చేసుకొని ఫార్టీ మినిట్స్ తర్వాత వాష్ చేసుకుంటే మీకు హెయిర్ స్మూత్గా సిల్కీగా తయారవుతుంది, హెయిర్ స్ట్రెంగ్త్ని ఇస్తుంది, మీరు హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. ఇది హెయిర్ కేర్ కిట్ అనమాట. వీటితో పాటు షాంపూస్ ఉంటాయండి. మా దగ్గర షాంపూస్ కూడా వచ్చేసరికి కుంకుడుకాయ షీకాకాయతో తయారు చేసిన షాంపూ పౌడర్ ఉంటుంది. లేదా మాకు అలా కాదు అనుకుంటే విడిగా కావాలి అనుకుంటే కుంకుడుకాయ షీకాకాయ ఇట్లా విడివిడిగా కూడా దొరుకుతుంది. మీ దగ్గర ఈ పౌడర్స్ యూజ్ చేసుకొని కూడా మీరు హెడ్ బాత్ చేసుకోవచ్చు. ఇంకా మేము ఈ పౌడర్స్ కూడా యూజ్ చేయలేము, మేము ఇంకా టైం లేదు మాకు అనుకునే వాళ్ళకి ఈ హెర్బల్ షాంపూ లిక్విడ్ లాగా అనమాట. ఇప్పుడు మార్కెట్లో ఎట్లయితే డవ్ షాంపూ ఇట్లా చాలా రకాల షాంపూస్ దొరుకుతాయో అలాగే ఉంటుంది. కాకపోతే దీంట్లో కెమికల్స్ ఏమీ ఉండవు, సల్ఫేట్స్, పారాబిన్స్ ఫ్రీ ఉంటాయి, హార్మ్ఫుల్ కెమికల్స్ ఏమి ఉండదు. ఇది ఎలా తయారు చేస్తామంటే ఇప్పుడు ఈ హెయిర్ ప్యాక్ ఉంది కదా, ఇవే పౌడర్స్ని మేము బాయిల్ చేసి ఉడకపెట్టి ఈ హెయిర్ ప్యాక్లో ఉన్న పౌడర్స్ని ఉడకపెట్టి దీని నుంచి వచ్చిన ఎక్స్ట్రాక్ట్తో మీకు ఈ హెయిర్ షాంపూ అనేది తయారవుతుంది. ఇవన్నీ కూడా న్యాచురల్గా మేము ఇంట్లో తయారు చేసేదే. మేము ఏ బేస్ కూడా ఎక్కడ ఏమీ యూజ్ చేయము, మేము ఇంట్లోనే తయారు చేస్తూ ఉంటాము. ఈ బేస్ కూడా మేము బయట తీసుకునేది కాదు. కాకపోతే కొంచెం ఫోమ్ వస్తుంది, త్వరగా హెడ్ బాత్ చేయడానికి you useful అవుతుంది. అది ఇంకొకటి, ఇంకో మీకు ఈ హెయిర్ కేర్ కిట్ కానీ సురక్షితం న్యాచురల్స్లో స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి. అవి సున్నిపిండి, రోజు యూజ్ చేసుకునే సోప్స్, షాంపూస్, స్కిన్ కేర్లో వచ్చేసరికి లిప్ బామ్స్, మాయిశ్చరైజర్స్ ఇవి కూడా ఉంటాయి. ప్రజెంట్ అయితే stall number hair care products ఉన్నాయి ఇక్కడ. Stall number forty nine Surakshitam Naturals. Phone number వచ్చేసరికి seven four one six three nine four five nine four. మీకు ఈ ప్రోడక్ట్స్ ఇంకా న్యాచురల్ క్లీనర్స్ కూడా మా దగ్గర ఉంటాయి. ఈ న్యాచురల్ క్లీనర్స్ కానీ hair care and skin care products కానీ ఏవి కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించగలరు, మేము పంపిస్తాము. ఆన్లైన్లో కూడా డే పంపిస్తాము. Thank you అండి. ఎవరి అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.